హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమావాస్య రోజు అరుణాచలం వెళ్ళాం కదండి. ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. కాలభైరేశ్వర టెంపుల్కి వెళ్ళి అటు నుంచి అటే అయితే అరుణాచలం వెళ్తున్నామండి. వ్యూ అయితే చాలా బాగుంది, అందుకే వీడియో తీసుకున్నాం. కారులో వెళ్తూ వెళ్తూ అరుణాచలం దాదాపుగా వచ్చేసిందండి. దగ్గరికైతే వెళ్ళిపోయాము. మార్గమధ్యంలో ఒక చోట ఆపి టీ అయితే తాగాము. విపరీతంగా తలనొప్పి అయితే వచ్చింది. అందుకోసం మన ఇంట్లో ఉన్నంత ప్రశాంతంగా జర్నీలో అయితే ఉండదు కదండి. బయట జర్నీ చేస్తే తలనొప్పి ఎక్కువగా వచ్చేస్తుంది. ఈ హోటల్ దగ్గర ఏమంటే మన తెలుగులో కూడా నేమ్ బోర్డు వేశారన్నమాట. అందుకే అక్కడైతే ఆపాము. ఎందుకంటే మనకు తమిళ అర్థం కాదు. ఇక్కడ తెలుగులో నేమ్ బోర్డు ఉంది కాబట్టి ఆపేసి అయితే టీ తాగామన్నమాట. ఇంకా వచ్చేసాము. నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంది అరుణాచలం.
ఇప్పుడైతే వీళ్ళంతా టీ బ్రేక్ అయితే ఆపినారు అనమాట. జ్యూస్లు టీలు అన్నీ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా ఫోర్ కిలోమీటర్స్ ఉంది అరుణాచలము. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అరుణాచలమే మన స్టాప్. అక్షయ మహల్ అంటే ఇదేదో బాగుంది గోలీ సోడా టీ అంతా.
టీ అయితే తాగేసి బయలుదేరామండి. అరుణాచలం నేమ్ బోర్డు అయితే వీడియో తీసుకోవాలని వీడియో స్టార్ట్ చేశాను, కానీ వీడియో స్టార్ట్ అయ్యే లోపు నేమ్ బోర్డు అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా మా అబ్బాయి దగ్గరకైతే ఇచ్చేసాను ఫోను, వీడియో తీయమని. నేను గిరి ప్రదక్షిణ చేయాలి అని తనే వీడియో తీశాడన్నమాట. ఎంతవరకు తీశాడో చూడాలి.
ఇప్పుడు మేమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయకైతే రాజగోపురం దగ్గరికి అయితే పోతున్నాము. చూడండి అంతా మా వాళ్ళంతా వస్తున్నారు అనమాట. ఇంకా టెంపుల్ దగ్గర పూజ చేసి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. నేనైతే ఇది రావడం సెకండ్ టైము. మా మమ్మీ మా డా మా మమ్మీ ఫస్ట్ ఫస్ట్ టైము, మా డాడీ సెకండ్ టైం అనమాట. అంతా ఒక ఇరవై మంది దాకా వచ్చాము. ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే ఎంటర్ అయిపోయాము. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి ఫోర్ థర్టీ అనమాట. ఇక్కడైతే ప్రజెంట్కి క్రౌడ్ తక్కువగానే ఉంది. చూద్దాం ఎంతవరకు ఎలా ఎంతసేపు పట్టిద్దో దర్శనానికి. మమ్మీ అయితే వెనకాల వస్తుంది, ముందు డాడీ వాళ్ళంతా వెళ్తున్నారు. పర్లేదు, క్రౌడ్ అయితే తక్కువగానే ఉంది. దర్శనం అయిపోయినాక కలుద్దాం మళ్ళీ. గుడిలో అలా ఉంది ఫోన్ అయితే మ్యాక్సిమం షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా దర్శనం దగ్గరికి అయితే అలా లేదు, మెయిన్ టెంపుల్ లోపలికి. ఓకే, మ్యాక్సిమం ఇక్కడైతే మనము దగ్గరకు వచ్చేసాము. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అట్లయితే ఉంటుంది దేవుడి దర్శనానికి. ఇక్కడ పులిహోర చాలా ఫేమస్ అనమాట. అంటే సూపర్ ఉండేది taste, but they will charge for twenty rupees for each cup అనమాట. చూద్దాం, ఎంటర్ అయిపోయాం Tiruvannamalai, the most prestigious and precious powerful. ఇంకా ఎన్ని పేర్లు చెప్పినా తక్కువే. అట్లాంటి గుడిలోకి అయితే మనం ఎంటర్ అయినాం అనమాట. ఇది సెకండ్ టైం నేను రావడము. క్రౌడ్ అయితే తక్కువ ఉన్నారు, మేము వచ్చే టైంకి తక్కువ మంది ఉన్నారు. చూడండి బ్యాక్ అంతా ఎంత బాగుందో. Visited two gopuram still now, till more ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి, చూపిస్తాను మీకు. పులిహోర వాసన అయితే సూపర్గా వస్తుంది. మా నీకు పులిహోర వాసన వస్తుందా?
అరుణాచలం టెంపుల్ లోపల అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది మొత్తం టెంపుల్ క్యూ లైన్. ఇక్కడ మొత్తం భక్తాదులు, భక్తులు, ఇంకా ఏదేదో మిషనరీస్ అంతా ఉన్నాయి చాలా వరకు. ఇప్పుడు దా మాకు బ్రేక్ పడింది, I mean కొంచెం స్లో డౌన్ అయింది అనమాట క్యూ. ఇంకా ఎంత దూరం రావాల్సి వస్తుందో ఏమో. మేము ఇప్పటికీ క్యూలోకి వచ్చి అయితే ఇప్పటికి క్యూలోకి వచ్చి అయితే హాఫ్ అన్ అవర్ అయింది. దగ్గర దగ్గర మెయిన్ ద్వారం దగ్గర అయితే పోతున్నాము. నెక్స్ట్ అయితే ఇంక మా ఉంది ఇప్పుడు వచ్చేసి టైం సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. మాకైతే దర్శనం అయిపోయింది. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట దర్శనం అయ్యేదానికి. నెక్స్ట్ అమ్మవారి టెంపుల్కి అయితే పోతున్నాం అందరూ. మేము వచ్చినప్పుడు అయితే క్రౌడ్ కొంచెం తక్కువగానే ఉంది. అయితే అరుణాచలేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. పక్కనే ఉంటుంది, డైరెక్ట్ క్యూ ఉంటుంది. ఆ సకా మనం బయట వెళ్ళడానికి అయితే లేదు. మనము పూజలు కూడా జరుగుతున్నాయి, చూద్దాం ఏమేమి జరుగుతున్నాయి ఎట్లా ఎట్లా అని. ప్రజెంట్ క్యూ అయితే ఖాళీగానే ఉంది. దర్శనానికి అయితే అందరూ భక్తులన్నీ క్యూలో ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు అయితే కాస్త ఫ్రీగా అయితే ఉండిందనమాట. ఇప్పుడు ఫుల్ ఉన్నారు చూడండి. పెద్ద గోపురాల్లో, పెద్ద నాలుగు గోపురాల్లో ఇది కూడా ఒక గోపురం అనమాట, ఇంపార్టెంట్ అయిన గోపురము. ఇంకా దర్శనం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంక గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. మేమందరం కలిసి ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తాము. మ్యాక్సిమం అందరికీ ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుందంట. మా బ్యాచ్లో కొంచెము ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళంతా టైం తీసుకొని ఎంత టైం అవుతుందో చూద్దాము. ఇప్పుడైతే మాకు ప్రసాదం ఇచ్చారు ఎంట్రీ ఎగ్జిట్లో.
అందరూ అయితే కలిసి మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఇట్లా అయితే మాకు దర్శనం అయితే కంప్లీట్గా అయిపోయింది. టూ అవర్స్ పట్టింది అమ్మవారి దర్శనం, స్వామివారి దర్శనం రెండు కూడా. ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేకపోతున్నాం అనమాట. మెయిన్ గోపురం ఇంకా స్టార్ట్ చేద్దామనేసి లేట్ అయినా పర్లేదు అనేసి అక్కడికి వెళ్ళి పూజ చేసుకుని అయితే అక్కడి ఇంకా స్టార్ట్ చేస్తాము. నైటే కాబట్టి పెద్దగా ఏం ఫరక్ పడదు, కాళ్ళు కొంచెం మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా జరుగుతుందన్నమాట మా అరుణాచలం ట్రిప్ అనేసి. నెక్స్ట్ మా వాళ్ళు ఏంటంటే ప్లాన్లు వేస్తున్నారు, అవన్నీ చూద్దాం ఎంతవరకు అవుతాయో. Let see. మనకున్న మెయిన్ ఫోర్ గోపురాల్లో ఇదే అనమాట పెద్ద గోపురము. చూడండి ఎంత హైట్ ఉందో, ఫుల్ గాలి అయితే మస్తుంది. మేమైతే ఇంకా చేస్తాము. మేమైతే ఇప్పుడు అటువైపు దానికైతే వెళ్తాము అనమాట. రాజగోపురం ఇది. ఈ రాజగోపురం నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇక్కడికే వస్తాం ఎగ్జాక్ట్గా. ఆ వెనకాల ఉండేది గిరి అనమాట. ఆ కొండ చుట్టూనే మనము గిరి ప్రదక్షిణ అయితే చేస్తాము. ఇక్కడున్న భక్తులందరూ నేతి దీపాలతో అంటించి ఇక్కడ అయితే స్టార్ట్ చేస్తారు గిరి ప్రదక్షిణ. చూడొచ్చు మీరు, గోమాత కూడా ఇక్కడే ఉంది. ఇక్కడైతే మనము రాజగోపురం ఇంకా స్టార్ట్ అయ్యి మళ్ళీ రాజగోపురం దగ్గరికే వస్తాము. ఇదే అనమాట అరుణాచలంలో గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ స్టెప్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. భక్తాదులందరూ మంచిగా అంతా ప్రే చేసుకుని అయితే స్టార్ట్ అవుతున్నారు. గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాము. ఇక్కడ పూజ చేసుకుని అయితే ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మేమందరం కలిసి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాము. చూడండి మా బ్యాచ్ ఎంత పెద్దగా ఉందో. అంతా కలిసికట్టుగా ఫ్యామిలీతో వచ్చినాము. గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత పద్నాలుగు లింగాలు నూట ఎనిమిది గుళ్ళు అయితే ఇప్పుడు దర్శించుకోబోతున్నాం అనమాట. చెరుకులు కూడా ఇచ్చినారు మాకి. మనమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాము. పూజలంతా అయినా నియర్లీ వన్ కిలోమీటర్ నడిచినాము. అప్పుడే మా పెద్దమ్మ ఆకలి అవుతుందంట. తినేసి ఇంక స్టార్ట్ అవుతాము. ఇంకా పదహైదు కిలోమీటర్లు ఉంది. లింగాలన్నీ దర్శించుకుని అంతా ఉన్నాయి. స్నాక్స్ తిన్నాం బాగా. ఇంకా నెక్స్ట్ మనము ఫార్వర్డ్ అయితే నడుస్తున్నాము, చూద్దాం. ఇది సెకండ్ లింగం అనమాట, అగ్నిలింగం అనేది. ఇదైతే మనకి గిరివలం రోడ్లో సెకండ్ లింగం వస్తుంది. ఇంకా ఇటువంటి లింగాలు చాలా అయితే ఉన్నాయి. ఇది ఇవన్నీ మనం దర్శించుకుని అయితే ముందుకెళ్దాము. ఇప్పుడైతే మనం అగ్నిలింగం దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. రెండో లింగం ఇది వచ్చేసి అరుణాచలంలో ఉన్న అన్ని లింగాల్లో ఇదైతే సెకండ్ లింగం. మనం గిరివలం చేసే రోడ్లో అయితే సెకండ్ లింగంగా మనం దర్శించుకోవచ్చు. ఇదైతే రోడ్డు కొంచెం రైట్ సైడ్ ఉంటుందన్నమాట. కొంచెం లోపలికి వెళ్ళి మళ్ళీ రైట్కి తిరిగితే అయితే గుడి కనిపిస్తుంది. మిగతా అన్ని లింగాలు ఆల్మోస్ట్ రోడ్డు పక్కనే ఉంటాయి, మనం అక్కడ ఇంకా దర్శించుకోవచ్చు. కానీ అగ్నిలింగం మాత్రం కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. చూడండి ఇప్పుడైతే మా పెద్దయ్య అనమాట. మా పెద్దయ్యకి అయితే ఇట్లా దీనిపైన ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, పురాణాలన్నీ ఎక్కువ చదువుతూ ఉంటాడు. మా ఫాదర్స్లో అంతా ఎక్కువ ఏమన్నా నాలెడ్జ్ ఉండేదంటే ఈయనకే అనమాట. మా బిగ్ డాడీ అంటాం మేమైతే. మా అక్క మా మామ అందరూ అందరూ హాయ్.
మనము గిరివలం అంటే గిరి ప్రదక్షిణ చేసే రోడ్లో అయితే చాలా టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ టెంపుల్స్తో పాటు ఆశ్రమాలు కూడా ఉంటాయి. మన వెనకాల ఒక ఆశ్రమం చూడండి, శేషాద్రి స్వామిగల్ ఆశ్రమం అన్నమాట. ఇలాంటి ఆశ్రమంలో మనం విశ్రాంతి తీసుకోవచ్చు. డబ్బులు కట్టేసి సాప మనకి ఇంకా కొన్ని కొన్ని నీడ్స్ ఇస్తారు, అంటే యూస్ చేసుకోవడానికి ఉంటుంది. దాని ద్వారా మనమైతే అక్కడ ఉండొచ్చు. చాలా వరకు అరుణాచలంలో మనం రూమ్లో స్టే చేయం కాబట్టి ఎవరైనా వస్తే వాళ్ళకి ఇట్లా ఆశ్రమాలు అనేది బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవే కాదు, మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలు కూడా చాలా ఉన్నాయి. మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలతో కంపేర్ చేసుకుంటే తమిళ వాళ్ళది కొంచెం ఫేమస్. అంటే మన తెలుగు వాళ్ళు ఎప్పుడు తెలుగు వాళ్ళ దగ్గరికి వెళ్తామంటూ ఉంటారు. అట్లా లేకుండా తమిళ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎక్కువ రూమ్ ఫెసిలిటీ కూడా ఉండిద్ది, అంటే అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఈ స్పాట్ అయితే డిష్ తీయడానికి ఫేమస్ అనమాట అరుణాచలంలో. అంటే దీన్ని తీసేవాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, ట్రాన్స్జెండర్స్ ఉంటారు, వాళ్ళు వచ్చేసి దిష్టి తీస్తారనమాట, చాలా ఫేమస్. ఇప్పుడైతే వాళ్ళు లేరు, మేము కొంచెం లేట్గా వచ్చాము, టైం అయితే అయిపోయింది. ఈ స్పాట్ వచ్చేసి అగ్నిలింగం దాటిన తర్వాత వచ్చే పెద్ద గుడిలో ఇదే అనమాట. ఇది చూడండి గుడిలు. మనం వెళ్ళే ప్రతి గిరివలం రోడ్లో మొత్తము ఇట్లా ఇండికేషన్ బోర్డులు అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం అగ్నిలింగం దగ్గర అయితే ఉన్నాము. మళ్ళీ మనం అంతా తిరిగి మొత్తం అలా అలా చుట్టుకొని మళ్ళీ మనము మెయిన్ గోపురం దగ్గరికి అయితే వస్తాము. ప్రతి చోట ఇలాంటి ఇండికేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది హైవే డిపార్ట్మెంట్ పెట్టినారంట, అక్కడ పైన బోర్డులో రాసింది. ఇంకా ఇక్కడ చూడండి, మనకి ఆశ్రమానికి వెళ్ళే దారి ఉందన్నమాట. యోగి రామసుక్త కుమార్ ఆశ్రమం అన్నమాట ఇది. ఇంకా ఇలాంటి ఆశ్రమాలు మన చాలా ఉన్నాయి. మనం వెళ్ళే దారిలో కనిపిస్తూనే ఉంటే మనము అంతా ఎంజాయ్ చేసుకుంటే వెళ్ళొచ్చు అనమాట. అయితే మూడో లింగమైన యమలింగం దగ్గరికి అయితే వచ్చాము. మేమంతా కొంచెం ఫాస్ట్గా వచ్చినాము, మా వాళ్ళు నిదానంగా నడుచుకొస్తున్నారు అనమాట. ఇది మనం ఉండే లింగాల్లో మూడో లింగం అనమాట. అందరూ దర్శనం చేసుకుందాం పదండి. ఇదండి బోర్డు ఇక్కడైతే ఇక్కడ ఉంది, యమలింగం అనమాట ఇది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాం అంతా ఎట్లా ఎట్లా జరుగుతుంది, ఏమేమి జరుగుతుంది అనమాట. యమలింగం అనమాట. మనమైతే యమలింగం దగ్గరికి అయితే ఉన్నాం ఇప్పుడు. చూడండి చాలా బాగుంటుంది ఇక్కడ అంతా. ఇప్పుడు నైట్ డిన్నర్లో భాగంగా మేమైతే పునుగులు తింటున్నాము. హెవీ ఫుడ్ తినకుండా గిరి ప్రదక్షిణ చేసాక అంతా ఈజీగా ఉండేలాగా పునుగులు అయితే తింటున్నాము. మాతో పాటు మా పెద్ద వాళ్ళు అందరూ కూడా తింటున్నారు అనమాట పునుగులు. చూడండి, ఇప్పుడైతే మనము నాలుగో లింగమైన నైరుతి లింగం దగ్గర అయితే ఉన్నాము. ఇది కూడా కొంచెం లోపలకైతే ఉంటుంది. ఎట్లా అగ్ని అగ్నిలింగం ఎలా ఉంటుందో అలా అయితే కొంచెం లోపలకి ఉంటుంది అనమాట నైరుతి లింగము. మనం ఇప్పుడు మనకున్న టోటల్ గిరివలం అంటే డిస్టెన్స్లో మనం ఒక ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ తిరిగాము, ఇంకా సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. ఇంకా లోపలకైతే ఫోన్ అలో లేదు, మ్యాక్సిమం కవర్ చేస్తాము. నైరుతి లింగం దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మ్యాక్సిమం ఏ లింగాల్లో అయినా కూడా కానీ phone I mean camera footage coverage అట్లా అంత ఏమీ అలో లేదనమాట. మనం బయట నుంచి అయితే మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాము. చూడండి బయట అంతా ఎలా ఉందో.
చూసారు కదా, ఇంక లోపలికి వెళ్ళి అయితే వచ్చి మళ్ళీ ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేద్దాము. ఇప్పుడు మేమైతే సూర్యలింగం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇదే సూర్యలింగం, ఇది కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది. గుడి కూడా క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్ అయిందనమాట టైం వచ్చేసి. ఇంకా మనం ఇక్కడ ఇంకా దర్శనం చేసుకుని వెళ్దాము. ఇక్కడ ఇంకా ట్రై చేద్దాం వీడియో క్యాప్చర్ చేసే. చూడొచ్చు ఇక్కడ ఆవు పైన అయితే ఇంకో కాలు వచ్చిందనమాట. ఇట్లాంటి ఆవులను కొంచెం స్పెషల్గా పూజిస్తారు. ఇక్కడ హుండీ పెట్టి కట్టేసి ఉన్నారు. ఇదే మనము వరుణలింగం దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇప్పటికీ సెవెన్ పాయింట్ టూ కిలోమీటర్స్ అయింది. ఇది కాకుండా ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ మనం వెళ్ళే రూట్లో ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్నీ క్లోజ్లో ఉన్నాయి, ఎందుకంటే టైం అయిపోయింది అనమాట. ఇంకా అప్కమింగ్ టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేసుకొని మనకైతే ముందుకెళ్దాము. మనకైతే ఇప్పుడు ఆల్రెడీ కాళ్ళ నొప్పులు అయితే స్టార్ట్ అయినాయి, మంటలు ఎక్కువ ఉన్నాయి నొప్పుల కంటే. అది చూద్దాం ఎలా ఎలా జరుగుతుంది, ఏమేమి జరుగుతుంది అంతా. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ సగం గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసినాము. వాయులింగం దగ్గర అయితే ఉన్నాము అయితే మనం ఇప్పుడు. ఇప్పుడైతే మనము చంద్రలింగం దగ్గర అయితే ఉన్నాము. చంద్రలింగం దర్శించుకున్న తర్వాత మనకి ఇంకా ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట మనం నడవాల్సింది. గిరి ప్రదక్షిణలో భాగంగా సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the మనం డిస్టెన్స్ కవర్ చేసాము. స్టిల్ మోర్ డిస్టెన్స్ అయితే ఇంకా ఉంది. మా వాళ్ళంతా ఇప్పటికే చాలాసార్లు కూర్చొని లేసారు, ఫుల్ తిన్నారు ఎనర్జీ డ్రింక్స్ అవి ఇవి అని. Let's see. ఇప్పుడైతే మేము కుబేర్లింగం దగ్గరికి అయితే వచ్చాము. అందరికన్నా లాస్ట్ వస్తుంది ఎవరో తెలుసా? వీళ్ళే మా అక్క మా మామ అనమాట. ఇది చూడండి, మా అక్క అయితే డ్యాన్స్ చేస్తుంది.
ఆకీలో నిలబడి క్యూ లేకపోయింటే కూడా దూరిండొచ్చు. మనం పోతే వచ్చేస్తాం.
ఫైనల్గా మనమైతే గిరి ప్రదక్షిణలో లాస్ట్ లింగం అయితే దర్శించుకోవడానికి వచ్చాము. అదే ఈశాన్య లింగం అనమాట. ఇది ఇది దర్శించుకొని డైరెక్ట్గా మేమైతే లాస్ట్ రాజగోపురం దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. మళ్ళీ కిందికి స్టార్ట్ అయిపోతాం అనమాట. ఇదే లాస్ట్ లింగము మెయిన్ లింగాల్లో. And nearly one nought eight టెంపుల్స్ని దర్శించుకున్నాము, మెయిన్ మెయిన్ లింగాలని దర్శించుకున్నాము. కాకపోతే కొన్ని క్లోజ్ అయిపోయినాయి మేము పోయేసరికి. ఇదే లాస్ట్ అన్నమాట.
ఫైనల్గా మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాం. మళ్ళీ మేము ఎక్కడికైతే స్టార్ట్ అయినామో అక్కడికే వచ్చేసాం అనమాట. చూసుకోవచ్చు రాజగోపురం అయితే ఇక్కడికే ఇక్కడే స్టార్ట్ అయ్యాము. అక్కడే అప్పుడే చూపిస్తా పదండి మేము స్టార్ట్ అయిన ప్లేస్ వచ్చేసి మళ్ళీ వచ్చేసాం ఇక్కడికే. ఫైనల్గా మేము ఇక్కడే గిరి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాము. చూడండి ఇక్కడ ఈ బోర్డు వెనక అయితే స్టార్ట్ చేసినాము. గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. మా వాళ్ళు అయితే ఫుల్ అలసిపోయినారు అనమాట, కింద పడిపోయినారు ఒక్కోరు. చూడండి పొజిషన్ ఎట్లా.
వాటర్ can ఉందా?